మరణశిక్ష కథ. రచన పద్మావతి దివాకర్ల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పట్టణం దాటి పది కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఆటో ఆపమని చెప్పి కిందికి దిగాడు అంకిత్. జేబులో చేయి పెట్టి పర్సులో మిగిలిన ఆఖరి పచ్చనోటు వంక ఆప్యాయంగా చూసి తనివితీరా తడిమి ఆటో డ్రైవర్ చేతిలో పెట్టాడు. అతని వంక విచిత్రంగా చూశాడా ఆటో డ్రైవర్. ఎక్కడికి వెళ్తారు సార్ ఇక్కడి నుంచి అని అడిగాడు. ఎందుకంటే అక్కడంతా నిర్మానుష్యంగా ఉంది. చుట్టుపక్కలెక్కడా ఇల్లు వాకిళ్ళు కూడా లేవు. కొద్ది దూరంలో చాలా స్టీప్గా ఉన్న కొండ ప్రదేశం, పక్కనే లోతైన లోయ మాత్రమే ఉంది. ఏమో నాకే తెలీదు. విరక్తిగా ఓ నవ్వు నవ్వి అక్కడి నుంచి ముందుకు కదిలాడు అంకిత్. అతని వైపు అయోమయంగా ఓ క్షణం చూసి తనకెందుకని అనుకున్నాడో ఏమో ఆటో వెనక్కి తిప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అటవీ ప్రాంతం మొదలవుతుంది. ఓ పక్కన ఎత్తైన పర్వత ప్రదేశం ఉంది. ఆ కొండ మీదో చిన్న పాతకాలం నాటి శివుడి గుడి ఉంది. శివరాత్రి, కార్తీక సోమవారాల్లాంటి పర్వదినాల్లో తప్పించి అక్కడికెవరూ వెళ్ళరు. ఆ గుడి పూజారి మాత్రం ప్రతిరోజు ఉదయం వెళ్ళి శివునికి ధూపదీప నైవేద్యాలు మాత్రం సమర్పించి వస్తూ ఉంటాడు. పిక్నిక్ సీజన్లో మాత్రం జనం వన భోజనాల కోసం అక్కడికి వెళ్తూ ఉంటారు. అంతే, మిగతా రోజుల్లో పూర్తిగా నిర్మానుష్యంగా ఉంటుందా ప్రదేశం. ఆటో అతను కనుమరుగయ్యేదాకా చూసి అక్కడి నుంచి ముందుకు కదిలాడు. ఎప్పుడో ఉదయం తిన్న టిఫిన్ అరిగిపోయి ఆకలి వేస్తుంది, దాహం కూడా వేస్తుంది. చేతిలో ఉన్న వాటర్ బాటిల్ మూత తీసి కడుపు నిండా నీళ్లు తాగిన తర్వాత మనస్సు కొద్దిగా శాంతించింది. ఖాళీ అయిన వాటర్ బాటిల్ని దూరంగా విసిరేశాడు. అయినా ఇంకొద్ది గంటల్లో దేహం చాలించబోతున్న తనకి ఆకలేమిటి, దప్పికేమిటి? విరక్తిగా నవ్వుకొన్నాడు. శివాలయానికి దారితీసే మట్టి రోడ్లో నడుచుకుంటూ ముందుకు సాగిపోయాడు. మనస్సులో ఆలోచనలు చెలరేగుతున్నాయి. సాధ్యమైనంత వరకు మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఎంత ప్రయత్నించినా ఆలోచనలు మాత్రం అతన్ని వదలడం లేదు. చిన్నప్పుడే తండ్రి పోవడంతో తల్లి వర్ధనమ్మ కాయకష్టంతో పెరిగాడు అంకిత్. చాలా కష్టపడి కొడుకుని పెంచిందామె. చదువు పూర్తయి మంచి కంపెనీలో ఉద్యోగం రావడంతో చాలా సంతోషించాడు. తనని అంత కష్టపడి పెంచి చదివించినందుకు ఆమెని పువ్వుల్లో పెట్టుకుని చూడాలనుకున్నాడు. కానీ అతని ఆశ నెరవేరలేదు. ఉద్యోగం వచ్చిన రెండు నెలల్లోనే ఆమె కనుమూసింది. తన అనారోగ్యాన్ని కూడా ఖాతరు చేయకుండా కష్టపడిన ఆమె ఆరోగ్యాన్ని రకరకాల జబ్బులు బాగా దెబ్బతీశాయి. సరైన చికిత్స అందకముందే కొడుకుని ఒంటరివాణ్ణి చేసి ఆమె వెళ్ళిపోయింది.
తండ్రి ప్రేమ ఎరుగని అంకిత్ తల్లి అండనే బతికాడు ఇన్నాళ్ళు. ఆమె కూడా పోవడంతో దిక్కులేని వాడయ్యాడు. తనకి భగవంతుడు ఎందుకింత ఘోరమైన శిక్ష విధించాడో బోధపడలేదు అంకిత్కి. తల్లి రుణం తీర్చుకునే అవకాశమే లభించలేదు అతనికి. చాలా రోజుల వరకు మామూలు మనిషి కాలేకపోయాడు. సరిగ్గా అప్పుడే అంకిత్ జీవితంలో ప్రవేశించింది అలేఖ్య. ఎడారిలాంటి తన జీవితంలో ఒయాసిస్సుల సేద తీర్చిందామె సాంగత్యం. ఆమెతో పరిచయమైన కొద్ది రోజుల్లోనే జీవితంలో తనకు తగిలిన దెబ్బల్ని మర్చిపోగలిగాడు అంకిత్. ఆమెతో మాట్లాడితే మధువనంలో విహరించినట్లు ఉండేది. ఆమెని మనసారా ప్రేమించాడు అంకిత్. అలేఖ్య కూడా అతనితోటే తన జీవితం అనేది. ఇద్దరూ చెట్టాపట్టాలేసుకుని షికార్లు, సినిమాలు తిరిగారు. ఇక తన జీవితం ఆనందమయం కాబోతోందని అనుకున్నాడు అంకిత్. అప్పుడే తెలిసింది అలేఖ్య తన కంపెనీ యజమాని దామోదర్రావు ఒక్కగానొక్క కూతురని, తండ్రి తదనంతరం ఆమె ఆ కంపెనీ వారసురాలని. ఆ విషయం తెలియగానే అతని భ్రమలు పూర్తిగా తొలగిపోయాయి. ఇన్నాళ్ళు నింగినంటిన ఆశలు ఒక్కసారి నేలకూలాయి. సినిమాలో ప్రేమలాగా వాళ్ళిద్దరి ప్రేమ సుఖాంతం కాలేదు. వాళ్ళిద్దరి ప్రేమ దామోదర్రావు కంట్లో పడింది. అతని హోదాకి తను ఏమాత్రం తగనని అంకిత్కి బాగా తెలుసు. అయినా తన ప్రేమ మీద, అలేఖ్య ప్రేమ మీద అంతులేని నమ్మకమున్న అంకిత్ వెనక్కి తగ్గలేదు. తన కూతురు అలేఖ్య అతనితో కలుసుకోకుండా కట్టడి చేశాడు దామోదర్రావు. అంతటితో ఊరుకోలేదు అతను. ఫలితంగా అంకిత్ ఉద్యోగం కోల్పోయాడు. ఇంకా దామోదర్రావు కసి తీరలేదు. తన కూతురిపై కన్నువేసిన అంకిత్కి తగిన బుద్ధి చెప్పడానికి కొంతమంది కిరాయి రౌడీలను నియమించాడు. ఆసుపత్రి పాలైన అంకిత్ కోలుకునేసరికి అలేఖ్యకి పెళ్లి కూడా కుదిరిపోయింది. నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. అలాంటి పరిస్థితిలో ఆమెను కలుసుకోవడం దాదాపు అసాధ్యమైన పనైనా సాహసం చేశాడు అంకిత్. తన ప్రాణాలకు తెగించి సాహసం చేసి ఆమెను కలిశాడు అంకిత్. అలేఖ్య ఒప్పుకుంటే దామోదరరావుని ఎదిరించైనా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ అప్పుడు ఆమె మాటలు విన్న అంకిత్ పూర్తిగా హతాశుడయ్యాడు. నువ్వంటే నాకు ప్రేముంది కాదన్ను, కానీ ఇప్పుడు ఏ ఉద్యోగమూ లేని నువ్వు నన్నెలా పోషిస్తావు? నీ మాట విని నిన్ను పెళ్లాడితే నాన్న తన ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మనకి ఇవ్వరు. ప్రాణం కన్నా పరువుని మిన్నగా భావిస్తారు. పైగా నాన్న ఇప్పుడు తెచ్చిన సంబంధం నీకన్నా ఎన్నో రెట్లు గొప్పది. పెళ్లి కొడుకు రేయాన్ష్కి యుఎస్లో పలు వ్యాపార సంస్థలున్నాయి. ఐశ్వర్యవంతుడే కాక అందగాడు కూడా.
పెళ్ళవగానే అమెరికాలోనే కాపురం. ఇంతవరకు ఇంట్లో గారాబంగా పెరిగిన నేను నీ వెంట వెళ్ళి కష్టాల జోలికి పోలేను. నీకోసం అంత మంచి సంబంధం వదులుకోలేను. నా మాట విని నన్ను మర్చిపో, అది మనిద్దరికీ శ్రేయస్కరం అని మరో మాటకు తావు లేకుండా అతని మొహం మీదే తలుపేసుకుంది. అలేఖ్య మాటలు ఆశనిపాతంగా తోచాయి అంకిత్కి. ప్రేమించి తన వెంట తిప్పుకొని చివరికి తనని మోసం చేసిందని ఆలస్యంగా గ్రహించాడు. అటు ఉద్యోగం పోయింది, ప్రేమ కూడా దక్కలేదు. మరో ఉద్యోగం కూడా అతనికి దొరకకుండా తన పరపతిని ఉపయోగించాడు దామోదరరావు. ఫలితంగా అంకిత్ బతుకు నానాటికి దుర్భరమైంది. ఇల్లు కూడా దామోదరరావు నియమించిన గూండాల కబ్జాకి గురై నిలువ నీడ లేకుండా పోయింది. చేతిలో ఉన్న డబ్బు కాస్త అయిపోయింది. ఎక్కడా అప్పు పుట్టే ప్రసక్తే లేదు. ఇక ఈ ఊరు వదిలి ఇంకెక్కడికైనా వెళ్ళాలని సిద్ధమయ్యాడు. అప్పుడు జరిగింది మరో సంఘటన. అతనిపై కసి తీరని దామోదరరావు అన్యాయంగా చోరీ కేసులో ఇరికిచ్చాడు. ఫలితంగా పోలీసుల లాఠీ దెబ్బలు రుచి చూడవలసి వచ్చింది. ఎక్కడలేని కేసులు అతని మీద బనాయించబడ్డాయి. ఇవన్నీ అలేఖ్యని ప్రేమించడం వలన వచ్చిన దుష్పరిణామాలని తెలిసినా ఆమె మీద ఆగ్రహం కలగలేదు అంకిత్కి. అంతగా ఆమెను ప్రేమించాడు మరి. అతి కష్టం మీద బెయిల్పై విడుదలైన అంకిత్కి జీవితం మీద ఆశ నశించింది. ఇక కష్టాలు భరించే ఓపిక లేదు. ఆత్మహత్యే శరణ్యమని ఓ నిర్ణయానికి వచ్చాడు. ఆలోచించుకుంటూ ఆ కొండపైకి చేరుకున్నాడు అంకిత్. అప్పటికి అక్కడ అంతా చీకట్లు ముసురుకుంటున్నాయి. గుడి ఆవరణలో ఉన్న మర్రి చెట్టు గాలికి తలూపుతోంది. కొండ మీద ఉన్న శివాలయం వరండాలో నిలబడ్డాడు. బయట నుండి దేవుణ్ణి క్షమించమని, వచ్చే జన్మంటూ ఉంటే ఇలాంటి జన్మ మాత్రం ప్రసాదించొద్దని మనసులోనే వేడుకున్నాడు. అలసట వల్ల కొద్దిసేపు అరుగు మీద కూర్చోవాలనుకున్నాడు. ఇంకొద్దిసేపట్లో చనిపోబోయే మనిషికి అలసనేమిటి అనుకుని నవ్వొచ్చింది అతనికి. అయినా కొద్దిసేపు అక్కడ కూర్చున్నాడు. ఇక తన నిర్ణయం అమలుపరచడానికి కొండ అంచు వరకు వెళ్ళాడు. వంద అడుగులకు పైగా ఉన్న ఆ లోయ భయంకరంగా కనిపించింది. ఒక్కసారి అంకిత్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తల్లి గుర్తుకు వచ్చింది. తన జీవితం ఇలా అంతమవుతుందని ఆమె ఎప్పుడూ భావించి ఉండదు. తను ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన అలేఖ్య కూడా ఆ చివరి క్షణంలో గుర్తుకు వచ్చింది. తనకి ఈ స్థితి కల్పించిన భగవంతుణ్ణి చివరిసారిగా స్మరించి లోయలోకి దూకడానికి ఉద్యుక్తుడయ్యాడు అంకిత్. హలో గురు, ఆత్మహత్యా ప్రయత్నమా? ప్రేమ ఫెయిల్ అయిందా లేక అప్పుల పాలయ్యావా? ఎవరిదో గొంతు వెనక నుండి వినిపించడంతో ఉలిక్కిపడి తన ప్రయత్నం ఆపి మాట్లాడిందెవరా అని వెనుతిరిగి చూశాడు అంకిత్.
చీకట్లో ఎవరో మనిషి తను ఇంతకు ముందు కూర్చున్న అరుగు మీద కూర్చుని ఉండడం కనిపించింది. ఎత్తుగా బలిష్టంగా ఉన్నాడా వ్యక్తి. కోర మీసాలు మాసిన గడ్డంతో భయంకరంగా ఉన్నాడు. కండలు తిరిగిన శరీరం. చీకట్లో నల్లగా మెరుస్తున్నాడు. ఓ చేతిలో సిగరెట్, మరో చేతిలో మందు సీసాతో భయం గొలుపుతూ ఉన్నాడు. అతన్ని చూడగానే తనపై ఇంతకు ముందు దాడి చేసిన కిరాయి గూండాలు గుర్తుకు వచ్చారు అంకిత్కి. నవ్వు వచ్చింది. ఇంకొద్ది క్షణాల్లో యమపురికి చేరబోతున్న తనని చంపడానికి ఇతన్ని నియమించాడా దామోదరరావు? ఆ క్షణంలో ఏమాత్రం భయం కలగలేదు అతనికి. అంకిత్ ఏమీ మాట్లాడకపోగా అతని పెదవులపైన విరిసిన నవ్వుని చూసి విస్మయం చెందాడు ఆ మనిషి. ఏం ఆగిపోయావు, ఆత్మహత్య చేసుకోకుండా అన్నాడు నవ్వుతూ అంకిత్ వైపు తిరిగి. నవ్వితే మరింత భయంకరంగా కనిపించాడా వ్యక్తి. హే, ఎవరు నువ్వు? దామోదరరావు నియమించిన గూండావా అడిగాడు అంకిత్. దామోదరరావా? అతనెవరు? ఆశ్చర్యంగా అడిగాడు ఆ వ్యక్తి. మరి నువ్వెవరు? ఎవరు పంపించారు నిన్ను? ఎందుకు ఇక్కడికి వచ్చావు? అడిగాడు అంకిత్. ఎక్కడో చూసినట్లుంది కానీ అతనెవరో చప్పున గుర్తుకు రాలేదు. బిల్లా, ఆ పేరెప్పుడైనా విన్నావా అన్న ఆ మనిషి మాటలకి ఉలిక్కిపడ్డాడు అంకిత్. అప్పుడు గుర్తొచ్చింది అతన్ని ఎక్కడ చూశాడో అన్న సంగతి. టీవీల్లో చూశాడు. బిల్లా అన్న పేరు వినగానే ఎవరికైనా గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ఖాయం. అంత భయంకరమైన వ్యక్తి బిల్లా. కరుడుగట్టిన నేరస్తుడు. నేర సామ్రాజ్యంలో మకుటం లేని మహారాజు బిల్లా. ఎంతమందిని కడ తీర్చాడో లెక్కలేదు. ఎంతమంది అమాయకుల ప్రాణాలు తీశాడో అతనికే తెలీదు. కబ్జాలకి కేరాఫ్ అడ్రస్ అతను. చాలామంది మహిళలను వేధించాడు కూడా. చాలాసార్లు పోలీసులకు చిక్కినట్లే చిక్కి పారిపోయేవాడు. బిల్లా ఎవరికైనా ఎదురుపడ్డాడంటే వాడికి మూడినట్లే. అలాంటి బిల్లా కొన్నాళ్ల కిందట పోలీసులకు చిక్కి జైల్లో ఉన్నాడని విన్నాడు అంకిత్. అతను చేసిన నేరాలకు గాను కోర్టు మరణశిక్ష విధించిందని, త్వరలో ఆ శిక్ష అమలు జరుగుతుందని కూడా వార్తల్లో చూశాడు. జైలు నుండి ఎలా బయటపడ్డాడు బిల్లా? ఇక్కడికి ఎందుకొచ్చాడు? ఎలా వచ్చాడు? అంకిత్ మనసులో ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. అలాంటి బిల్లా పేరెవరికి తెలీదు? అప్రయత్నంగా తెలుసునని తలూపాడు అంకిత్. బిగ్గరగా నవ్వాడా వ్యక్తి. నిజమే, నేను తెలియందెవరికి? అది సరే, నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోబోతున్నావు? చెప్పు వింటాను అన్నాడు బిల్లా. బిల్లా ఎదుట నిలబడ్డానికి భయపడలేదు అంకిత్. చావబోతున్న వాడికి భయమెందుకు? అతని ఎదురుగా నిర్భయంగా కూర్చొని తన కథంతా చెప్పుకొచ్చాడు అంకిత్. అంతా విని నిట్టూర్పు విడిచాడు బిల్లా. ఆ తర్వాత చేతిలోని సీసా ఎత్తి గటగటా తాగాడు అందులోని ద్రవాన్ని. తర్వాత అంకిత్ వైపు చీత్కారంగా చూసి, కేవలం ఆడదాని ప్రేమ కోసం ఆత్మహత్య చేసుకుంటావా? నీకు జరిగిన అవమానానికి ఆ అమ్మాయికి తగిన బుద్ధి చెప్పవలసింది, నేనైతేనా అంటూ ఏదో చెప్పబోయే బిల్లా మాటలకి అడ్డు వచ్చాడు అంకిత్.
కేవలం ప్రేమ మాత్రమే కారణం కాదు. నేను ఈ భూమి మీద బతకడానికి అన్ని దారులు మూసివేశాడు ఆ దామోదర్రావు. జీవితంలో చిత్తుగా ఓడిపోయాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అక్కడి నుంచి లేచాడు అంకిత్. ఆగు, నీ కథ చెప్పావు, మరి నా కథ వినవా అన్నాడు బిల్లా. నీ కథ తెలియందెవరికి? ఏ పేపర్ చూసినా నీ కథే, ఏ టీవీ ఛానల్ చూసినా నీ గురించిన వార్తలే. ఇప్పుడు నువ్వు జైలు నుండి తప్పించుకున్నావని తెలిసే ఉంటుంది. నీ గురించిన చర్చా వేదిక ప్రతి ఛానల్లో వస్తూ ఉంటుంది ఈ పాటికి చెప్పాడు అంకిత్. బిల్లా చరిత్ర పూర్తిగా తెలిసిన అంకిత్కి అతనంటే భయం కన్నా అసహ్యం ఎక్కువ కలిగింది. బిగ్గరగా నవ్వాడు బిల్లా. మొత్తానికి నిజం చెప్పావు. నేనెంతమందినో చంపాను, ఎన్నో అత్యాచారాలు చేశాను, దొంగతనాలు దోపిడీలకు లెక్కేలేదు. ఇప్పుడు కూడా జైలు నుండి పారిపోయి వస్తూ జైలర్ని, నలుగురు పోలీసుల్ని చంపాను. మరణశిక్ష పడిన నాకు కూడా బతుకు మీద తీపి ఉంది. నేను చావడానికి సిద్ధంగా లేను. కావాలంటే అందుకోసం ఇంకెంతమంది ప్రాణాలు తీయడానికైనా వెనుకాడను. అలాంటిది ఏ తప్పు చేయని నువ్వు కావాలని మృత్యువాత ఎందుకు పడాలని అనుకుంటున్నావో నాకు మాత్రం బోధపడ్డం లేదు. అసలు ఎలాంటి తప్పు చేయని నీకు మరణశిక్ష ఎందుకు? అది నీకై నువ్వు విధించుకున్న శిక్ష కాగా మరేమిటి? మరణశిక్ష పడిన నేనే నా జీవితం గురించి భయపడడం లేదు. నువ్వెందుకు జీవించడానికి భయపడుతున్నావు అని అంకిత్ని సూటిగా ప్రశ్నించాడు. బిల్లా వైపు అసహ్యంగా చూశాడు అంకిత్. బిల్లా లాంటి నరరూప రాక్షసులకు ఈ సమాజంలో స్థానం లేదు. అలాంటి వాడు బతకూడదు. మరణశిక్ష నుండి తప్పించుకున్న బిల్లా మున్ముందు ఇంకెంతమంది ప్రాణాలు తీస్తాడు. ఇప్పుడు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? ఈ శివాలయం గర్భగుడి కింద నిధి ఉందన్న రహస్యం ఈ మధ్య నాకు తెలిసింది. ఈ నిధి గురించి ప్రయత్నించే లోపల పోలీసులకు పట్టుబడ్డాను. ఇప్పుడు ఈ నిధిని చేజిక్కించుకొని మారుపేరుతో ఈ సమాజంలో పెద్ద మనిషిలా బతుకుతాను అన్నాడు. ఈసారి అంకిత్కి అసహ్యంతో పాటు బిల్లాపై కోపం కూడా కలిగింది. కొండ అంచుదాకా వెళ్ళిన అంకిత్ గిరుక్కున వెనుదిరిగాడు. తనెలాగూ కొద్ది క్షణాల్లో మరణించబోతున్నాడు. మరణించే ముందు ఓ మంచి పని చేయాలన్న సంకల్పం అతని మదిలో ఒక్కసారి జనించింది. ఆ తలంపు కలగ్గానే ఊహించినంత వేగంగా కదిలి తన బలమంతా ఉపయోగించి బిల్లా చేయి పట్టి లాగి అతనితో పాటు లోయలోకి జారిపోయాడు అంకిత్. ఊహించని ఈ హఠాత్ పరిణామానికి అదుపు తప్పిన బిల్లా కూడా బిగ్గరగా కేకవేస్తూ అంకిత్తో పాటు వంద అడుగుల అగాధంలోకి జారిపోయాడు. బిల్లాకి పడిన మరణశిక్ష ఆ విధంగా అమలు చేశాడు అంకిత్. చనిపోబోయే ముందు ఓ మంచి పని చేశానన్న తృప్తితో తనువు చాలించాడు అంకిత్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.